నాకున్నదే రెండు నెలల టైము. నీ పెళ్లి చూడకుండానే వెళ్ళిపోమంటావా?
అది కాదు నాన్న, నెల రోజులు మీ బర్త్డే వస్తుంది. ఆ రోజు కల్లా వైజాగ్ ఫ్యాక్టరీలో వెయ్యి మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఆ వెయ్యి మంది ఫ్యామిలీస్లో హ్యాపీనెస్సే మీకు ఇచ్చే బర్త్డే గిఫ్ట్. అదయ్యాక మాట్లాడుకుందాం.
సరే, నీ ఇష్టం.
వేసుకోండి.
నెల రోజుల్లో వెయ్యి ఉద్యోగాలు అయినట్టే.
Hello, first time?
అవును sir.
So many times. Phone చేసి మాట్లాడదేంటి? హలో,
అన్నయ్య, బావ మీట్ అవుదామంటే కాఫీ షాప్కి వచ్చాను.
నువ్వు పెళ్లికి ముందే మీటింగ్లు పెట్టుకుంటే. Sorry brother, sorry sorry.
Hello అన్నయ్య,
నువ్వు పెళ్లికి ముందే మీటింగ్లు పెట్టుకుంటే పెళ్లి టైంకి మేము సెటిల్మెంట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. అసలు ఒకదాని ఎందుకు వెళ్ళావు?
నా ఫ్రెండ్తో కలిసి వచ్చాను అన్నయ్య. అయినా నువ్వు కూడా వస్తావేమోనని కాల్ చేశాను.
నేను ఒక ఇంటర్వ్యూకి వచ్చాను, అయ్యాక వస్తాను. ఫోన్ పెట్టి పెట్టి.
ఓకే.
మిమ్మల్ని ఇంతకుముందు ఉద్యోగంలోంచి ఎందుకు తీసేశారు?
Excuse me sir,
hello అన్నయ్య.
నేను ఇంకా ఇంటర్వ్యూలోనే ఉన్నాను, అయ్యాక చేస్తానని చెప్పాను కదా.
మిస్టర్,
సిస్టర్,
ఇంతకుముందు ఉద్యోగంలోంచి ఎందుకు తీసేశారు?
సారీ సార్, కట్టేస్తాను కట్టేస్తాను
ఎందుకే ఇంతకుముందు ఉద్యోగంలో తీసేశారు?
సార్. మీరు హెచ్ఆర్గా మానేసి డిటెక్టివ్గా జాయిన్ అయితే చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. చూసింది చాలు, నిజమే. ఈడు ఈడు తొక్కలు వచ్చాడు. ఎలా
ఏడి?
సుబ్బు, సుబ్బు ఎక్కడా?
నేను సుబ్బు ఫ్రెండ్ని.
ఓ
పెద్దవాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్ ఇద్దామని కార్ ఆపితే వీళ్ళని ఏడిపిస్తున్నారు. నాన్నకి ఫోన్ చేద్దామని చూస్తే నాది సుబ్బు ఫోన్ ఎక్స్చేంజ్ అయిపోయింది. Okay okay, I leave you guys carry on. Bye.
Bye. Oh,
Dial list చూస్తే అన్నయ్య అని ఉంది. అన్నయ్య అయితే ఏ ప్రాబ్లం నుంచి అయినా సేవ్ చేస్తాడని నేనే మెసేజ్ చేశాను.
అన్నయ్య ప్రాబ్లంలో ఉన్నా అని మెసేజ్ చేసింది నువ్వేనా? భయ్యా, ఈ పాపకి నాకు ఎలాంటి సంబంధం లేదు, కానివ్వండి.
అలా అంటారేంటి?
దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, మీ ఇష్టం.
అలా వెళ్ళిపోతారేంటి?
మరి నువ్వేంటి, నీ హైట్ ఏంటి, నీ ఫిజిక్ ఏంటి, నీ కలర్ ఏంటి? అసలు నువ్వు నన్ను అన్నయ్య అనొచ్చా? ఆ మాటకు వస్తే నువ్వు ఈ ప్రపంచంలో ఎవరైనా అన్నయ్య అనొచ్చా?
అందుకని వదిలేసి వెళ్ళిపోతారా?
నువ్వు అదే నంబర్ నుంచి బంగారం నేను చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాను, వచ్చి నన్ను సేవ్ చేయవా అని మెసేజ్ పెట్టి ఇదే లొకేషన్ మళ్ళీ పెట్టు, అప్పుడు ఆలోచిస్తాను.
హలో, ఏంటి హీరోయిజం చూపిస్తున్నావా? అంతుందా?
చూపించాలని నాకు ఉంది, అసలు నీకంత ఉందా?
హీరోతో మాట్లాడుతున్నావు తెలుసా?
రే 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 ఎవర్రా ఎవరు రైట్కి నా డైలాగ్ ఇచ్చింది? నువ్వు మెసేజ్ చేస్తున్నావు లేదా? అబ్బాయి కన్ఫర్మ్, ఈసారి అడ్రాను, మీ ఇష్టం.
హలో హలో హలో.
ఓయ్, ఆడు రాడు కానీ మనం చూసుకుందామా?
బంగారం, నేను ప్రాబ్లంలో ఉన్నాను, వచ్చి నన్ను సేవ్ చేయవా?
నేనే రాను పో, అలిగాను.
ప్లీజ్ రా, నా బుజ్జి కదూ, నా బంగారం కదూ, రా నాన్న.
రే ఎవడ్రా నువ్వు? ఏం చేస్తుంటావు? ఎక్కడి నుంచి వచ్చావు?
అరే నేనే ఒక ఇంటర్వ్యూ నుంచి వస్తున్నాను, మధ్యలో నీ ఇంటర్వ్యూ ఏంట్రా?
రే నిన్నెవడో తెలుసా? నా వెనకాల ఎంతమంది ఉన్నారో తెలుసా?
ఒక్కళ్ళేడు, మొత్తం జంపు.
అయినా సరే నన్ను కొడితే ఎవడొస్తాడో తెలుసా?
అంబులెన్స్ చేసుకుని డ్రైవర్ వస్తాడు.
ఏంటి మజాకుందా? ఇది ఎక్కడితో ఆగదు. నన్ను టచ్ చేస్తే బేగంపేట భాష వస్తాడు. భాష వచ్చాడు నేను డింకి చిక్కి డింకి చిక్కి డింకి.
భాషను కొట్టేస్తే
ఏంటి భాషను కొట్టేస్తావా? ఏంటి భాష అంటే భాష పెద్ద రౌడీ.
అడిగేది చెప్పరా, భాషను కొడితే ఎవడొస్తాడు?
భాష అని కొడితే షేక్పేట్ షరీఫ్ వస్తాడు. షరీఫ్ ఎంత పహిల్వాన్ తెలుసా?
బాబోయ్, మరి షేక్పేట్ షరీఫ్ని కొడితే ఎవడొస్తాడు?
నేను షేక్పేట్ షరీఫ్ని కొట్టేస్తావా? ఏంటి షేక్పేట్ షరీఫ్ని కొట్టేస్తావా? రా రా ఇడికి. షేక్పేట్ షరీఫ్ అంటే
రే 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 అంత ఎక్సైట్ అవకరా. షేక్పేట్ షరీఫ్ని కొడితే ఎవడొస్తాడు చెప్పు.
షరీఫ్ని కొడితే మలక్పేట్ మల్లేష్ వస్తాడు. ఈ సిటీలో అంతకన్నా పెద్ద పహిల్వాన్ లేడు, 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 లేడు.
అమ్మో, అయితే పది వెళ్ళిపోదాం.
చూసావా డార్లింగ్, అన్న పేరు చెప్పకుని ఎలా భయపడ్డాడు?
నేను చెప్పేది ఆడిని నిన్ను కొట్టడం ఎందుకు, డైరెక్ట్గా మలేషియాని కొట్టేస్తే పని అయిపోద్ది కదా. అన్నా నమస్తేనే. బంగారం కూర్చో.
చెబుతామే, ఏం కావాలా?
కొట్టాలన్నా,
తినే టైంలో వచ్చి నోరు తెరిచి కొట్టాలా అన్నావు. ఎవడైనా కొడదు. ఎవరిని కొట్టాలా?
నిన్నే కొట్టాలన్నా.
తమ్మి మజాక్ చేస్తుండు.
లేదు, నిన్నే కొట్టాలి.
నన్ను కొట్టుడేంద్రా?
ఆడు మా లేడీస్తో ఎక్స్ట్రా చేశాడు.
గాడి మీ లేడీస్ ఎక్స్ట్రా చేస్తుంటే గాడిని కొట్టాలి కానీ నన్ను కొట్టుడేంద్రా? సంబంధం లేకుండా. చేతనైతే గాడిని కొట్టు.
ఆడిని కొడితే బేగంపేట భాష వస్తాడంటనా,
నీకు దమ్ముంటే ఇళ్ళ బేగంపేట భాషాగాడిని కొట్టు బాయ్.
ఆ భాష గాని కొడితే షేక్పేట షరీఫ్ వస్తాడంటనా,
అరే నువ్వు మగాని అయితే ఆ షేక్పేట షరీఫ్ని కొట్టవా.
ఆడిని కొడితే మలక్పేట మల్లేష్ వస్తాడంటనా.
నువ్వు హీరో అయితే వీళ్ళ మలక్పేట మల్లేష్ గారిని కొట్టు.
ఆడిని కొడదామని వచ్చానన్నా.
రే అందరూ నన్ను తేడాగాడంటారు, నువ్వేందిరా తేడా రాజ్యానికి యువరాజులా తయారయ్యావు?
పాపా కొట్టాలన్నా.
పిల్లడివి కథని మాట్లాడుతుంటే కామెడీ చేస్తావేంట్రా? పైల్వాన్స్, ఈళ్ళు నా పోతులు, దమ్ముంటే ఏళ్లను కొట్టు.
అమ్మో నేను కొట్టనన్నా.
ఏ భయమా?
వాళ్ళని కొట్టాక కూడా నిన్నే కొట్టాలి. నేను నిన్నే కొడతాను మళ్ళు.
రేయ్, నేను తినేలోపు మీరందరూ కలిసి తినేయండి.
సింహం సైలెంట్ గా ఉన్నంత వరకే, వన్స్ అది వైలెన్స్ లోకి దిగాక
తర్వాత ఏంటి సగం చెప్పి ఆలోచిస్తున్నావు? పూర్తి చేయి.
అసలు నీ ముఖానికి సగం వార్నింగే ఎందుకు వేస్ట్ చేశానా అని ఆలోచిస్తున్నాను. బలో ఇల్రానా రే, అరుస్తున్నావేంట్రా?
వెళ్ళు, మళ్ళీ రాకు, బయలుదేరు.
అమ్మడో ఆ మిథున్ చక్రవర్తి జంపా? ఓకే నడు.
హలో హలో, మిమ్మల్ని వాళ్ళెవరో ఏడిపిస్తే వీళ్ళని ఎందుకు కొట్టారు?
మనకి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం మళ్ళీ రానియకుండా చేయాలి.
ఇంట్రెస్టా?
పేరేంటి?
ప్రణవి.
పాప Pranavi, I love you so much.
పేరు అడిగి లవ్ చేస్తున్నా అని చెప్తారా ఎవరైనా?
పెళ్లి చూపుల్లో అయితే అప్పుడే పేరు అడిగి వెంటనే పెళ్లి చేసుకుంటారు. మే I love you చెప్పకూడదా? ఎందుకు కన్సిడర్ చేయాలని నువ్వు ఫీల్ అవుతున్నావు కాబట్టి నా గురించి చెప్తున్నా. నా పేరు స్వామి. ఆ మధ్య ఉద్యోగం ఉండేది, ఈ మధ్య దొబ్బింది. నేను పెద్ద పతివ్రతనని చెప్పను కానీ పర్లేదు, కొంచెం మంచోడిని. అందరి అబ్బాయిలాగా నేను ఇంతవరకు ఎవ్వరిని లవ్ చేయలేదు. ఫస్ట్ టైం నిన్ను చూశాకే వేణులు మోగాయని మాత్రం చెప్పను. మూడేళ్ళ క్రితం ఒక అమ్మాయిని గట్టిగా లవ్ చేశాను. ఆ అమ్మాయి నాకంటే గట్టిగా ఉన్నట్టు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. Bad luck. నాకు పెద్దగా బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు. ఎప్పుడో రాత్రి అయినప్పుడు రెండు పెగ్గలు, ఆ రెండు ఒంటరిగా ఫీల్ అవ్వకుండా రెండు సిగరెట్లు. నీకైనా అలవాటు ఉందా?
చిచి.
అమ్మయ్యా బతికించావు.
అమ్మా,
ఇకపోతే ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఇల్లు, twenty one inches T V, single door fridge, two wheeler బండి. ఇది నీ అత్తారిల్లు.
అప్పుడే అత్తారింటి దాకా వెళ్ళిపోయావా?
అప్పుడే అత్తారింటి దాకా ఏంటి? రేపు మనకి ఇద్దరు పిల్లలు పుట్టాక, నీ నడుము మీద రెండు మడతలు పడ్డాక, నేను పొద్దునే లేపి జాగింగ్ పంపాలా వాకింగ్ పంపాలా అని ఆలోచించేదాకా వెళ్ళిపోయాను. కాబట్టి నువ్వు బాగా ఆలోచించి పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం డెసిషన్ మా చెల్లికి చెప్పు, సరేనా బంగారం? తొందరగా మీ ఇంటికి వెళ్ళిపోయి వెంటనే మా ఇంటికి వచ్చాయి.
ఓ ఎక్కువ చించేయకు, చిప్పు దొబ్బుద్ది. గోకుంది చాలు, ఇంటికెళ్ళు.
మిమ్మల్ని కలవడం ఇన్ని రోజులకు కుదిరింది. మొన్న చాలా బాగా మాట్లాడారు. మీరు స్టెప్ బై స్టెప్ పైకి వచ్చారు. కానీ నేను మీలా కాదు, షార్ట్ కట్లో ఎదగాలనుకుంటాను. ప్రతిసారి మెట్టు మెట్టు కట్టుకుంటూ రాలేం కదా. అందుకే కమింగ్ ఫైవ్ ఇయర్స్లో ఏ కంపెనీ టాప్లో ఉంటుందో వాటిని ఆక్యుపై చేసుకుంటున్నాను. మీ కంపెనీని ఆక్యుపై చేసుకోవాలి అన్న ఆలోచన నాకెప్పుడు రాలేదు. ఎప్పుడైతే రెండు నెలల్లో మీరు చనిపోతున్నారన్నారో, ఒకవేళ నాకేదైనా నచ్చితే అవతలి వాళ్ళకి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, అడిగింది ఇస్తే దానం. రెండు, అడిగింది ఇచ్చి తీసుకుంటే వ్యాపారం. మూడు, కొట్టి లాక్కుంటే దౌర్జన్యం. నాలుగు, చంపి ఆక్రమించుకుంటే రాజకీయం. అదే అడవినీతి. తెలివైన వాళ్ళు మొదటి రెండు ఆప్షన్స్ దగ్గరే సెటిల్ చేసుకుంటారు. So let's come back to first option. నాకు ఈ కంపెనీ కావాలి. ఈ కంపెనీ కొనడానికి నేనిచ్చే offer. Hey, I don't think this is a bad number.
I'm not for sale.
అడవిలో సింహానికి ఒకే రూల్ ఉంటుంది. If lion is hungry, it hunts.